కడు అడుసు చొరనేల కాళ్ళు కడుగగ నేల కడలేని జన్మ సాగర మీద నేల. కడు అడుసు చొరనేల కాళ్ళు కడుగగ నేల కడలేని జన్మ సాగర మీద నేల. కడలేని జన్మ సాగర మీద నేల. దురితంబునకు నెల్ల దొడవు మమకారంబులదిరి మమతలకు దొడవడి యాసలు. గురుతైన యాసలకు కోరికలు జీవనము. గురుతైన యాసలకు కోరికలు జీవనము. పరగనిన్నిటికి లంపటమే కారణము. పరగనిన్నిటికి లంపటమే కారణము. కడు అడుసు చొరనేల కాళ్ళు కడుగగ నేల కడలేని జన్మ సాగర మీద నేల. తుదిలేని లంపటము దుఃఖహేతువు దుఃఖముదుటైన తాపమునకుండగా జోటు. పదిలమగు తాపంబు ప్రాణ సంకటములు. పదిలమగు తాపంబు ప్రాణ సంకటములి మదము పెంపునకు తన మనసు కారణము. మదము పెంపునకు తన మనసు కారణము. కడు అడుసు చొరనేల కాళ్ళు కడుగగ నేల కడలేని జన్మ సాగర మీద నేల. కడలేని జన్మ సాగర మీద నేల. వెలయుదన మనసునకు వెంకటేశుడు గర్త బలసియాతని దలచు పనికి దాగర్త. తలకొన్న తలపులి విదైవ మానుషము. తలకొన్న తలపులి విదైవ మానసముగా తలచి ఆత్మేశ్వరుని కలుపంగవలదా. తలచి ఆత్మేశ్వరుని దలపంగవలదా. కడు అడుసు చొరనేల కాళ్ళు కడుగగ నేల కడలేని జన్మ సాగర మీద నేల. కడు అడుసు చొరనేల కాళ్ళు కడుగగ నేల కడలేని జన్మ సాగర మీద నేల. కడలేని జన్మ సాగర మీద నేల. కడలేని జన్మ సాగర మీద నేల.